అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం తేవారం శ్లోకాలలో ప్రస్తావించబడిన అత్యంత ప్రాచీనమైన శైవక్షేత్రాన్ని చూస్తాము. 6వ శతాబ్దం నుంచి 11వ శతాబ్దాల మధ్య కాలంలో తమిళనాడుకు చెందిన వివిధ కవులచే శివుణ్ణి స్తుతిస్తూ రచించిన శ్లోకాలతో 12 భాగాలుగా సంకలనం చేసిన గ్రంథాన్ని తిరుమురై అంటారు. ఈ తిరుమురై గ్రంథములోని మొదటి 7 భాగాలను తేవారం అంటారు. ఈ తేవారంలోని శ్లోకాలను తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనార్లు రచించగా వాటిని సేకరించి తేవారముగా నంబియార్ నంబి క్రోడీకరించారు. ఈ శ్లోకాలలో ప్రస్తావించబడిన 276 శివక్షేత్రాలని పాడలపెట్ర స్థలాలంటారు. ఈ పాడలపెట్ర స్థలాల గురించి నాయనార్లు స్తుతించేటప్పుడు ఈ శ్లోకాలలో ప్రస్తావించబడిన సమీపములోని శివాలయాలను తేవారం వైపు స్థలాలంటారు. ఈ తేవారం వైపు శివాలయాలు భారతదేశంలో చాలా ప్రాంతాలలో విస్తరించి ఉన్నాయి. ఈ ఆలయాలు కూడా పాడలపెట్ర స్థలాలంత ప్రాచీనమైన శక్తివంతమైన శైవ క్షేత్రాలు. ఈ వీడియోలో మనం 203 తేవారం వైపు శైవక్షేత్రాలలో 88వ శివక్షేత్రమైన trichy నగరానికి సుమారు 19 కిలోమీటర్ల దూరంలో Andanallur లో గల వడతీర్థనాథర ఆలయాన్ని చూస్తాము. ఈ ఆలయంలోని మహాశివుడిని వడతీర్థనాథరు అని, పార్వతీమాతను బాలసుందరి అమ్మవారని పిలుస్తున్నారు. ఈ ఆలయము గురించి అనేక ప్రాచీన తమిళ గ్రంథాల్లోనూ, పెరియ పురాణములోను, సెక్కిలార్ రచనల్లోనూ కలదు. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము చోళరాజు పరాంతక చోళుని కాలంలో పునర్నిర్మించబడి అభివృద్ధి పరచబడినది. అప్పర్ నాయనార్ యొక్క శ్లోకాలలో ఈ ఆలయ ప్రస్తావన ఉన్నందువలన ఈ ఆలయము తేవారం వైపు స్థలంగా గుర్తింపు పొందినది. ప్రధాన రాజగోపురం లేని ఈ ఆలయము ఒక ప్రాకారాన్ని కలిగి తూర్పు ముఖముగా కలదు.
ఈ ఆలయంలో పార్వతీ పరమేశ్వరులకు ప్రత్యేక మందిరాలే కాకుండా వినాయకుడు, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యం స్వామి, చండికేశ్వరుడు, నవగ్రహాలు, శనేశ్వరుడు, భైరవేశ్వరుడు, గజలక్ష్ములకు ప్రత్యేక మందిరాలు కలవు. ఈ ఆలయానికి అత్యంత సమీపములో పవిత్ర కావేరి నది ప్రవహిస్తున్నది. ఈ ఆలయ స్థల వృక్షము మర్రి చెట్టు. ఈ ఆలయ గర్భగుడి ప్రాకారం చుట్టూ నర్తన వినాయకుడు, దక్షిణామూర్తి, మహాలింగము, బ్రహ్మ, దుర్గామాతల యొక్క విగ్రహాలు కలవు. మహాలింగముగా పిలువబడే శిల్పము అరుదైనది. ప్రాచీన శివాలయాలలో మాత్రమే ఇది కనిపిస్తుంది. ఈ శిల్పము ఎటువంటి శిల్పి మలచని ఒక పెద్ద శిల. ఈ ఆలయంలోని వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యం స్వామి 6 తలలు, 12 చేతులను కలిగి నెమల మీద కూర్చున్న భంగిమలో కలరు. ఎటువంటి సమస్యలు వచ్చినా ఈ ఆలయంలోని స్వామిని భక్తితో పూజిస్తే తీరుతాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసము. ఈ ఆలయము trichy నగరం నుంచి కరూరు పట్టణానికి వెళ్లే మార్గములో సుమారు 19 కిలోమీటర్ల దూరములో గల Andanallur గ్రామములో కలదు. ఈ ఆలయం ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మరియు సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన Andanallur గ్రామంలోని వాడతీర్థనాథర ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.